ఈసీఐఎల్ నుంచి సైనిక్పురి వరకు గోగీకర్ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించగా పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు జనంతో కలిసి నడుస్తూ కవిత స్థానిక సమస్యలు తెలుసుకున్నారు మీడియాతో మాట్లాడుతూ ప్రజా సమస్యలను పట్టించుకోని ఎమ్మెల్యేపై కవిత తీవ్ర విమర్శలు చేశారు కుంభమేళ శ్రీకృష్ణాష్టమి ఘటనల బాధితుల కుటుంబాలను పరామర్శించడంలో ఎమ్మెల్యే ఎంపీలు విఫలమయ్యారని చెప్పారు కేంద్రం ప్రకటించిన పరిహారం ఇప్పటికీ అందలేదని ఆక్షేపించారు మహిళలు యువత పాల్గొనడంతో జనం పాట ఉత్సాహంగా ముగిసింది కాలనీ ఇంకా నాలుగు కాలనీస్లో అక్కడ కలిపేస్తున్నారు మరి మీరు ఒక దగ్గర నుండి తీసుకెళ్ళి మూసి మెయిన్ కెనాల్లో పడేస్తే అది మూసి నదికి వెళ్ళిపోతుంది కానీ అట్లా కాకుండా మీరు తీసుకొచ్చి కాలనీలలో కలపడంతో ఆ కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారు ఎక్కడో శాంక్షన్ అయినటువంటి ఎస్టీపీని తీసుకొచ్చి ఆ కాలనీలో మధ్యలో పెట్టడంతో అక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని కూడా మేము గమనించినాం ఆ తర్వాత వెంటనే జీహెచ్ఎంసీ కమిషనర్ గారిని కూడా మేము మాట్లాడి ఆ ఏరియా విజిట్ చేయమని కూడా డిమాండ్ చేయడం జరిగింది ప్రధానంగా పాపం అక్కడ ఉన్న కాలనీ వాళ్లకు ఓ పక్క మూసి నది పోతుంది ఇంకో పక్క ఈ ఎస్టీపీ తీసుకొచ్చి పెట్టిండు అంటే వాళ్లకు రెండు రకాలుగా ఇబ్బంది అవుతున్నటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చు అదేవిధంగా ఆ తర్వాత మరి అక్కడే ఉన్నటువంటి యాదవ సంఘం దగ్గర కృష్ణాష్టమి వేడుకలలో ఐదు మంది మరి కరెంటు షాక్ కొట్టి చనిపోయారు ఎందుకు చనిపోయినారు హైదరాబాద్ మహానగరంలో కృష్ణాష్టమి వేడుకలైనా గణపతి వేడుకలైనా అమ్మవారి వేడుకలైనా పెద్ద ఎత్తున జరుగుతాయని తెలిసినప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కేర్ఫుల్గా ఉండాలి వైర్స్ ఎక్కడన్నా లో హ్యాంగింగ్ ఉన్నాయో చూసుకొని వాటిని ఫిక్స్ చేసుకోవాలి మీరు ఫిక్స్ చేయలేదు కాబట్టి అక్కడ ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు మరి ఐదు మంది కూడా పాపం వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మొత్తం కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉన్నాయి ఇప్పటి వరకు ఐదు నెలలు గడుస్తున్నా ప్రభుత్వం నుండి కనీసం ఒక్క రూపాయి కూడా సహాయం వాళ్ళకు అందలేదు ఐదు లక్షల రూపాయలు మీరు ఎక్స్గ్రేషా ఇస్తామని ప్రకటించారు ఇంతవరకు ఇవ్వలేదు చనిపోయిన ఐదు మంది కూడా నవ యువకులు వారి కుటుంబాలకు డబ్బు సంపాదించి పెట్టేవాళ్ళు కాబట్టి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఆ తర్వాత మరి కుంభమేళాకు సంబంధించి యాక్సిడెంట్ జరిగింది దాంట్లో కూడా ఒకే కాలనీలో పక్కపక్క ఇళ్లల్లో ఏడు మంది చనిపోవడం జరిగింది ఎంత దారుణం అంటే మన కాన్షియన్సీ ఎమ్మెల్యే గారు ఉప్పల్ కాన్షియన్స్ ఎమ్మెల్యే గారు ఏడు మంది చనిపోతే కనీసం పోయి చూసిన దాఖలా లేదు మీకు ఓట్లేసి ఆ కాలనీ వాళ్ళంతా తిరిగి తిరిగి మిమ్మల్ని గెలిపిస్తే కనీసం మీరు అక్కడ పోయి చూడలేదు ఇక అక్కడ ఉన్న ఎంపీ గారు పోయేమో రెండు లక్షల రూపాయలు ఇప్పిస్తా నేను మోడీ గారి దగ్గర నుంచి ఈ పిల్లల్ని దత్తత తీసుకొని చదువులు చెప్పిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది కానీ ఇంతవరకు కూడా వాళ్ళకు ముఖం చూపించలేదు సంవత్సర కాలం అయిపోయింది మేము తెలంగాణ జాగృతి నుండి చెప్పినాం ఆ నలుగురు పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులకు దూరమైనారో మరి వారికి మేము జాగృతి నుండి మేము చదువు చెప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా మరి మా మేము మా సంస్థగా మేము ఎంతకం చేస్తాం ప్రభుత్వాలు చేయాలి ఎంపీలు ముందుకు రావాలి ఎమ్మెల్యేలు ముందుకు రావాలి ప్రభుత్వాలు చేస్తే ప్రజలకు ఏమైనా సహాయం అయితే సో ఇక్కడ ఎక్కడ చూసినా ఉప్పల్ నియోజకవర్గ నియోజకవర్గం అంతా కూడా మరి ఈ సమస్యలతో పాటు చాలా పెద్ద ఎత్తున ప్రజలు వెయిట్ చూస్తూ ఉన్నారు ముఖ్యంగా మా ఆడబిడ్డలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ప్రభుత్వం ఇస్తామని చెప్పిందో అది ఇవ్వలేదని ఎదురు చూస్తూ ఉన్నారు పెన్షన్లు పెరుగుతాయని మా పెద్దవాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు మరి ఆడబిడ్డలు పద్దెనిమిది ఏళ్ళలో నిండినటువంటి వాళ్ళు స్కూటీలు ఇస్తారని ఎదురు చూస్తున్నారు ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి ఒక్క ఉప్పల్లోనే ఇన్ని సమస్యలు ఉన్నాయి ఇప్పుడు నెక్స్ట్ మల్కాజ్గిరికి ఎంటర్ అవుతా ఉన్నాం మరి అక్కడ సమస్యలు ఎదురవుతాయో అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం వీటన్నిట్లో గ్రౌండ్ అండర్లైన్ అర్థమవుతుంది ఏంటంటే ప్రభుత్వాలు కదా రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా అధికారంలో ఎవరున్నా సరే ప్రజల మీద దృష్టి లేదు ఎంతసేపు పెద్ద పెద్ద మాటలు చెప్పాలి పెద్ద పెద్ద పథకాలు ఉన్నాయని చెప్పాలి కానీ కింద స్థాయిలో ఉన్న ప్రజల్ని పట్టించుకుంటలేరు అది అది మారాలే అది మారాలి కాబట్టి తెలంగాణ జాగృతి జనం బాట పట్టింది మేము ఎక్కడికి వెళ్ళినా ఓట్లు అడుగుతలేం సీట్లు అడుగుతలేం సమస్యల గురించి అడుగుతున్నాం అడిగేవాడు అక్కడ ఉండాలి ఈ సమాజంలో అడిగితేనే ప్రభుత్వాలు దిగి విషయాన్ని తెలుసుకొని మేము అడుగుతూ ఉన్నాం మేము ఈ నెల రోజుల నుంచి చేస్తున్న జనం బాటలో ఇన్ని జిల్లాలు కవర్ చేసుకుంటూ వచ్చాం ఏ జిల్లాకు పోయినా అక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా కదులుతాము ఆ కదలికనే మాకు కావాలి ఆ మార్పే మాకు కావాలి